మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చినారు చెప్పండి?
అది కడుపు ఉబ్బరము, ఆయాసంగా ఉండేది.
ఆ. ఉమ్, ఉమ్,
ఏ ఏమి తినలేక బాగలేక ఇది వచ్చిన.
ఉమ్,
వీడికి మూడు రోజులు వచ్చేతలకే ఆ ఉబ్బరు ఉబ్బరము అది ఆయాసం తగ్గిపోయా.
ఉమ్, ఉమ్,
ఆవిడింటికి మళ్ళా అనంతపురము ఇక్కడ తిరుపతికి తీసుకొని పోయినారు.
ఉమ్, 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 ఉమ్.
అక్కడ ఊరికే టెస్టులు చేసి పంపించినారు.
ఓకే. మీరు నడవలేని పరిస్థితులు మిమ్మల్ని మోసుకొని వచ్చినారు కదా, ఇక్కడికి వచ్చినాక స్వామి మీకు ఏమిచ్చారు? మీరు ఇప్పుడు బాగా నడుస్తున్నారు కదా, ఏమిచ్చినారు స్వామి? ఏమిస్తే మీరు ఈ స్థితిలో ఉన్నారు ఇప్పుడు?
ఈ అంతరం వేసినాడు.
నీకేమి ఇచ్చినారు?
ఆ.
అది మూడు నదులు కలిసేతాన నీళ్ళు మందు
ఉమ్.
మూడు నదులు కాదుపా, కృష్ణా నది.
తేమన్నాడు.
ఉమ్.
కృష్ణానది ఆడ మందు తెమ్మన్నాడు.
ఉమ్. ఉమ్.
మా కొడుకు మందు తెచ్చినాడు.
ఉమ్.
అది తీసుకొచ్చి ఈడ నాకు అంతరము ఇది చేసినాడు.
అభిమంత్రం చేసి నీళ్ళు ఇచ్చినారు.
నీళ్ళు
ఆ, ఎన్ని రోజులు తాగినారు నీళ్ళు మీరు?
ఏడు రోజులు.
ఏడు రోజులు. ఏడు రోజులు.
మళ్ళా మళ్ళీ రెండు నాళ్ళు స్వామి ఆడుకోపోయా.
ఉమ్.
మళ్ళీ నాకు తిరుపతి తీసుకుపోయి
ఉమ్.
అంతే.
ఇప్పుడైతే నడిచి చూపిస్తారా మాకి?
చూపిస్తా.
ఆ, లేయండి. అట్లా పోయి ఇట్లా రండి. ఆ, రండి, తిరగండి, కూర్చోండి. ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు పెద్దయ్య ఆఖరిసారిగా?
ఆఖరికి బాగా ఉంది, బాగా అవుతుంది, బాగా అవుతుంది అని నమ్మకంతో మళ్ళీ ఇది వచ్చిన
బాగుంది ఆరోగ్యం. ఉమ్, ఉమ్, ఆ, వచ్చినారు. ఉమ్,
అంతే.
ఉమ్. అమ్మ అమ్మ గురించి స్వామి గురించి ఏమైనా చెప్తారా?
అమ్మ నేను ఓంలో కూర్చున్నప్పుడు టెంకాయ కొట్టమనింది ఈ ఈ అమ్మ, పెద్ద అమ్మ.
ఉమ్, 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 ఆ, ఉమ్. చెప్తా స్వామి.
నేను టెంకాయ కొడతానా కొట్టలేనా అనే రకంలో ఉంటే అది టెంకాయ కొడితే అప్పుడే పీడ తగ్గిపోయిందిరా అనుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
స్వామి మీ దగ్గర నుంచి ఏమైనా డబ్బులు ఆశించి సేవ చేసినాడా, ఉచితంగా చేసినారా?
ఏమి ఉచితంగానే, పది పైసలు
ఉచితంగానే, ఎటువంటి నయా పైసా కూడా ఆశించుకోకుండా ఉచితంగా సేవ చేసినారు.
నాయా పైసా ఉచితంగా సేవ చేసినాడు.
ఉమ్. అమ్మవారి గురించి, అమ్మవారి మహత్యం గురించి, స్వామి గురించి ఏమైనా చెప్పండి రెండు మాటల్లో.
అమ్మవారు ప్రతిమ
ప్రత్యంగిరామాత.
ప్రత్యంగిర మాత బాగా కాపాడింది నాకు.
ఉమ్. ఉమ్.
ఈ స్వామి బాగా ఇది చేసినాడు.
స్వామి? ఉమ్.
ఈ అమ్మ ఆమె కూడా నాకు మేలు చేసినట్లే.
ఉమ్. ఉమ్. స్వామి అభయం ఇస్తే, స్వామి అభయం ఇచ్చినాడంటే బాగా అయిపోతుంది అంతే.
బాగా అవుతుంది, బాగా అయిపోతుంది అది నమ్మకం నాకు.
ఉమ్. అంతే.
వేరే వాళ్ళకేమో నాకు మటుకు నమ్మకం.
ఉమ్. ఇంకోసారి చెప్పు పెద్ద, మీ పేరు మీ ఊరు చెప్పండి.
పేరు రామిరెడ్డి, ఊరు మా ఇంటి పేరు బసిరెడ్డి, బసిరెడ్డి రామిరెడ్డి, ఊరు మాసిరెడ్డిపల్లి.
ఉమ్. ఇంటి పేరు? బసిరెడ్డి రామిరెడ్డి. ఉమ్. ఉమ్. ఆ, సరే పెద్దయ్య.